Kapunadu.
కాపు సంఘాలన్నీ సమైక్యంగా నడిస్తేనే కాపు, తెలగ, బలిజ, ఒంటరి తదితర కులాలుగా ఉన్న కాపు సమాజానికి రాజ్యాధికారం సాధ్యమని Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam హితవు పలికారు. కాపు జేఏసీ సంఘ అధ్యక్షులు Amma Srinivas 30/1/2024 మంగళవారం Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారిని మర్యాదపూర్వకంగా కలిసేందుకు Kapunadu కేంద్ర కార్యాలయానికి వచ్చి వారితో తన అభిప్రాయాలను చెప్పి వాటిపై సుబ్రహ్మణ్యం గారి సూచనల్ని అడిగి తెలుసుకున్నారు. మీ వెంట నడిచేందుకు యావత్ కాపు సమాజం సిద్ధంగా ఉందని, కాపు జేఏసీలోని సభ్యులంతా మీ అభిప్రాయాలకు కట్టుబడి ఉంటామని, కాపు సమాజాన్ని నడిపించే విషయంలో Kapunadu పెద్దన్న పాత్ర పోషించాలని Amma Srinivas సుబ్రహ్మణ్యం గారితో పేర్కొన్నారు.
రోజున అన్నగారు Galla Subramanyam గారు జాతి కోసం ఎన్నో సంవత్సరాలు బట్టి ఆయన యొక్క జీవితాన్నంతా కూడా మన జాతి అభివృద్ధి కోసం పాటుపడ్డ పెద్దవారు, జాతికి భీష్మాచార్యులు లాంటి వారు. వారిని మనం గౌరవించుకోవటం, వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు అన్నగారిని కలవడానికి వచ్చినందుకు వారి యొక్క పెద్ద మనసు ఇక్కడే అర్థమవుతుంది. నేను చిన్నవాడినైనా నాకు పిలిచి సన్మానం చేస్తున్నారు. అంటే ఇక్కడ సన్మానం గురించి కాదండి, ఆయన యొక్క గొప్పతనాన్ని చెప్తున్నా నేను. ఈ రోజున మనం రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో వివిధ సంఘాలు ఉన్నా అందరం ఒక తాటిపైకి వచ్చి మనమంతా ఒకే నినాదంతో ఉన్నప్పుడు మనలో ఐక్యత వస్తుంది. అదేవిధంగా ఈ రోజున మనం చూస్తున్నాం, ప్రాంతాల వారీగా విభజించబడ్డ తూర్పు కాపని, మున్నూరు కాపని, తెలగని, బలిజని, ఇదంతా ఒకే తెగ, ఒకే కుటుంబం. మనం శ్రీకృష్ణదేవరాయలు గారి వారసులం. అతి త్వరలో మేమందరం కూడా ఒకే వేదికపై కుల సంఘాలన్నీ కూడా సమీకరించుకుంటూ ఒకే వేదికపై అతి త్వరలో ఒక సమావేశం కూడా పెట్టి దిశానిర్దేశం, మనం మన డిమాండ్స్, ప్రభుత్వం మన హక్కులు అడగవలసిన సమయం వచ్చింది. మన ఓట్ బ్యాంక్ గానే వాడుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఈ రోజున 25% ఉండి ఎటువంటి రూపాయి కూడా ఫండ్స్ లేకుండా ఫండ్స్ లేవు, ఫండ్స్ లేవు అని చెప్పి మమ్మల్ని మభ్య పెడుతున్నారు. వార్డు కార్పొరేటర్ దగ్గర నుంచి పార్లమెంట్ మెంబర్ వరకు మీరు నిజంగా కాపుల మీద చిత్తశుద్ధి ఉంటే తమాషా ప్రకారం మా సీట్లు మేము అడుగుతున్నాం. మేమేమే ఉచితంగానో లేదంటే మిమ్మల్ని అక్రమంగానో మేము అడగట్లేదు. మా అందరం కూడా ఒకటే బాట, ఒకటే మాట మీద మేమందరం కూడా నిలబడటానికి అన్ని సంఘాల వాళ్ళు కూడా ఏకమవుతున్నాం. దీన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని ప్రతి పార్టీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది మా హెచ్చరిక. ఇది మాత్రం మీరు అమలు చేయకపోతే రేపు రాబో ఎలక్షన్లో మేము గట్టిగా మీకు గుణపాఠం తెలియజేస్తామని సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాం.
చాలా సంతోషం. సోదరులు Amma Srinivas గారు Kapunadu కార్యాలయానికి అలాగే Kapunadu స్టూడియోకి విచ్చేసి అమూల్యమైన సందేశాన్ని కాపు ప్రజలకి తెలియజేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, వారు ఈ మధ్యకాలంలోనే కొద్దిగా ఆరోగ్యపరంగా కొద్దిగా ఇబ్బంది పడుతున్న అది కోలుకుని త్వరలోనే రాబో ఎన్నికల్లో కాపు సమాజానికి గుర్తింపు వచ్చే విధంగా, Kapu Samajam రాజకీయంగా ఉన్నత స్థితిలోకి వెళ్ళే రకంగా వారు కాపునాడుకి సేవలు చేయాలని కోరుకుంటూ ఎన్నో సమస్యలను ఏకరువు పెట్టారు. ఆ ఏకరువు పెట్టలలో ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్లో మనం చెవిలో శంఖం ఊదినట్టుగానే ఉంది ప్రస్తుత పరిస్థితి. ఎందుకంటే ఇంకా 2 నెలల టైంలో మనకేదో చేస్తాడని ఆశించడం ఒకటి భ్రమే. కాబట్టి మనం సరైన రాజకీయ నిర్ణయం, కమ్మలకి తెలుగుదేశం పార్టీ, రెడ్లకి వైఎస్ఆర్సీపీ పార్టీ, కాపులకు కూడా జనసేన పార్టీ అనేది ఒకటి ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ నిర్ణయం మేరకు తెలుగుదేశం జనసేన పొత్తును మనం ఆహ్వానిద్దాం. రాబోయే ఎన్నికల్లో పవర్ని ఎంజాయ్ చేసే కులాల్లో కాపులు కూడా చేరాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటాం. Thank you, thank you very much.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Read Kapunadu monthly magazine.